పోలీసులు లేరా అక్కడ పోలీసులు ఉన్నారు సార్ పోలీసులు ఉండి ఎవరున్నారు పోలీసులు సెంట్రల్ బిఎస్ఎఫ్ పోలీసులు ఉన్నారు సార్ అలా లిటిల్ బిట్ తక్కువ అంత సమస్య పై అధికారులు డిఎస్పి ఆయన పేరు జగదీష్ గారు జగదీష్ అనే ట్రైని డిఎస్పీ ఉన్నారు ఆయన ఏం చేయలేదు నేను రెస్క్యూకి నేను కాపాడలేదు అంతపుడు వెపన్ ఆయన దగ్గర వెపన్ కూడా ఏం లేదు సార్ సార్ ఇంత భయానకంగా చూడండి మీరు ఒకసారి ఎట్లా ఉందో నన్ను చంపేస్తున్నారండి సార్ నన్ను మాత్రమే కాదు నా భార్య పిల్లల్ని కూడా చంపేస్తున్నారు సార్ ఇప్పుడే నాకు వీడియో కాల్ కూడా చూపించారు ప్లీజ్ హెల్ప్ మీ ప్లీజ్ సేవ్ మీ ప్లీజ్ సేవ్ మై ఫ్యామిలీ అని చెప్పేసి ఆయన వేడుకోవడం జరిగింది సార్ ఆయన ఏమంటారంటే ఫస్ట్ అంతగా స్పందించలేదు సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వరకు మేము ఉంటాం నీకేం కాకుండా మేము చూసుకుంటాం సిక్స్ చాలా కూల్గా చెప్పారు సార్ మీరు అట్లా చెప్పకండి చాలా త్రెడల్లో ఉంది నా ప్రాణం సరే నేను పోతే పోయా నా భార్య పిల్ల కూడా వాళ్ళ మీద ఆ విజువల్ చూసిన తర్వాత నా ఊపిరి అంతా వాళ్ళ మీద పట్టకలాడుతుంది సార్ ఎందుకంటే ఒక బిడ్డల్ని ఎంత గారాభంగా పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచుకొని నేను ఏమైపోయిన పర్లేదు నా బిడ్డలు బాగుంటే చాలా అని కోరుకున్నాను సార్ ఏ తండ్రి అదే కోరుకుంటారు కదా సార్ సో అసలు ఏ పాపం చేశారని పిల్లలు వెంకటరామరెడ్డికి నా కుటుంబం మీద నా బిడ్డల మీద అంత కక్ష ఏంటి ఏ పాపం తెలియదు నేను కూడా నిజానికి ఏ పాపం చేయలేదు సార్ స్వేచ్ఛని స్వాతంత్రాన్ని నేను నాకు భారత రాజ్యాంగం కల్పించిందని నేను వినియోగించుకుంటే అట్లా ఉండకూడదురా మీరు బానిసలకు ఉండాలి చంపేస్తాం లేపేస్తాం నలిపేస్తాం అంటూ అక్కడ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆరాచకం చేస్తున్నారు సార్ తర్వాత ఏమైంది వాళ్ళు తిరిగి మళ్ళీ దగ్గరకు వచ్చారు మళ్ళా నేను కొట్టడానికి వచ్చారు మళ్ళా కొట్టడానికి వచ్చారు సార్ మళ్ళా కొట్టడానికి వచ్చి బూత్ లోపలికి వచ్చారు మళ్ళా బూత్ లోపలికి వచ్చారు సార్ ఈ ఫీ వాళ్ళు వీళ్ళు ఎవరు అడ్డగించట్లేదు పోలీసు వాళ్ళకి అడ్డ చెప్పడం ఏం లేదు లేదు సార్ నా ఫోన్ ఆల్రెడీ లోపలికి తీసుకురాకూడదు కాబట్టి బయట ఉండిపోయింది అక్కడ పీఓ గారిని వాళ్ళని ఫోన్ అడిగాను మేము ఇవ్వండి ఇవ్వకూడదండి మమ్మల్ని ఏమైనా చేస్తారు వాళ్ళు వాళ్ళే వాళ్ళకి భయపడ్డారు వీళ్ళు కూడా అవును సార్ అధికారులు అంతా వాళ్ళకి భయపడ్డారు అవును సార్ వెబ్ కాస్టింగ్ ఉంది పవర్ లేదు మీరు రెస్పాన్సిబిలిటీ అధికారులు కదా మరి ఇక్కడ పవర్ ఇక్కడ ఇక్కడ నేను వెబ్కాస్టింగ్ దగ్గరైనా నా బాధ చెప్పుకోవాలి అని చెప్పేసి అడిగితే వస్తుందండి మేమేం చేస్తామని భయంతో ఆపలేదు వెంకటరామరెడ్డి గారు పోండి బయట అనలేదు ఆపలేదు సార్ వాళ్ళు వాళ్ళ భయంతో ఇంకా అంతే కుర్చీలు కాదు నిశ్చేస్తులే కూర్చున్నారు నిశ్చేస్టులే కూర్చున్నారు సార్ అసలు ఎప్పుడు నా జీవితంలో ఒకవేళ ఇంత దాడి జరుగుద్ది అనుకుంటే నా భార్య బిడ్డలు అసలు అక్కడ ఆ ఊర్లో కూడా పోలీసులు అక్కడ ఉన్నవాళ్ళు గేట్లో ఉన్నవాళ్ళు లోపలేదా ఆయుధాలతో లోపలికి వస్తాయి ఆపలేదు సరికదా నాపై జాలి చూపిస్తూ వాళ్ళు కూడా నిశ్చేస్టులై ప్రేక్షక పాత్ర చూస్తున్నారు అప్పటికి అడిగాను సార్ మీరు ఏంటి ఇలాగ చూస్తున్నారు పిఎస్ఎఫ్ అడిగితే మా పై అధికారి ఆదేశించకుండా మేము ఏం చేయాలని చెప్పారు సార్ హిందీలో వాళ్ళు అప్పుడు ఏమర్థం కాక ఇంకా డీఎస్పి గారిని నేను ఎంతో వేడుకున్నా సార్ మీరు కూడా నేను కూడా చదువుకున్నాను సార్ మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం మీరు కూడా చదువుకొని ఈ స్థాయికి వచ్చారు మీరు ట్రైనిగా ఉన్నారు డైనమిక్ మీరు మమ్మల్ని సేవ్ చేయకపోతే ఎట్లా సార్ అని అంటే చివరికి ఆయన కొంత రియలైజ్ అయ్యి మానవ దృక్పథంతో స్పందించడం జరిగింది సార్ ఏం చేశారు అప్పుడు ఇక ఆయనతో మాట్లాడుతూ ఉంటేనే మరలా వెంకటరామరెడ్డి నా మీదికి గుంపునేసుకొని డిఎస్పీ ఉండగానే డిఎస్పీ ఒక్కసారి చేయిబెట్ల ఆగండి మీరు ఆగండి అని చెప్పేసి అంటే జస్ట్ చేశారు వాళ్ళ దగ్గర ఆయుధాలు చూశాడు సార్ నేను చెప్పాను నేను చెప్పిన మాటకు కూడా ఆయన ధృవీకరించుకొని మీరు చెప్పిన దానికంటే ఇక్కడ వాతావరణం చాలా భయానకంగా ఉందండి ఇంత ఫ్యాక్షన్ గ్రామం అని నాకు కూడా తెలియదు ఇక్కడేమో పోలీస్ ప్రొటెక్షన్ లేదని చెప్పేసి ఆయన అప్పటికప్పుడు వెంటనే నా సిచ్యువేషన్ చూసి నలుగురు కానిస్టేబుల్స్ ఉంటే ఇతన్ని కొంచెం చుట్టూ ఉండండి ఇప్పుడు ఇతన్ని చంపు అని చెప్పి చెప్పారు సార్ అయితే వాళ్ళు నలుగురు కూడా రౌండ్ అప్ చేయడానికి భయపడ్డారు అంత మంది వందల మంది ఉన్నారు సార్ కిరాయి మూకలు మూడు వందల మంది సుమారుగా అప్రాక్సిమేట్ గా వాళ్ళు కూడా భయంతో ఒక పక్కన ఉన్నారు నువ్వు అక్కడ నుంచి వెళ్ళు మాకు సరెండర్ చేసి డైరెక్ట్ గా నా ముందు నా జాబ్ అవద్దండి మీరు అట్లా అనొద్దు చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు డీఎస్పి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాడు నేను వెంకటరామరెడ్డి ఆయన భయపడ్డాడా డిఎస్పి గారు కూడా భయపడ్డాడు సార్ ఓకే మరి అంత భయం ఆయన ఆయనకి ఏమి అధికారం ఉందో అసలు ఆయన ఏంటో ఒక రకంగా కిమ్ము కిమ్ను కూడా మంచిగా అనిపిస్తారేమనిపించింది సార్ నాకు ఆ చూసిన తర్వాత వీళ్ళు అన్నదామన్లు చూస్తే అవును సార్ వీళ్ళు అన్నదామన్ల గారికి కిమ్మే బెటర్ అంటావా బెటర్ అని నా ఒపీనియన్ సార్ అసలు అయినా ఏం శత్రుత్వం సార్ ఏం చేసామని మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది ఇప్పటికి అందుపట్టిన ప్రశ్న తర్వాత ఏమైంది తర్వాత ఇంక నన్ను పోలీసులు గొట్టిపాలనే గ్రామం నుంచి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ సార్ పోలీసులు వచ్చి పోలీసుల్ని ఆయన డిఎస్పి గారు ఫోన్ చేసి ఇక్కడ చాలా సంక్లిష్టంగా ఉంది పరిస్థితి అక్కడి నుంచి రమ్మని చెప్పేసి ఆయన పోలీసులకి ఫోన్ చేశారు నా ముందే అప్పుడు వచ్చారు సార్ వాళ్ళు వచ్చి కొంత అక్కడ చాలా మంది గుమ్మిగూడారు ఎందుకు ఉన్నారు ఇక్కడ అని చెప్పేసి అక్కడ అప్పుడు వచ్చిన సెంట్రల్ పోలీసులు అడిగారు అక్కడ గీత పోలింగ్ బూత్ దగ్గర బూత్ లోకి వచ్చి వాళ్ళకి అడ్డు చెప్పే వ్యక్తే లేరు సార్ అసలు ఎవరు ఏ అధికారి కూడా చివరికి నాకు ఒక అక్కడ బిఎల్ఓ ఒక ఆవిడ నాకు పిన్ని వరుస ఆవిడ ఆవిడని పిన్ని నాకు ఒక్క ఫోన్ ఇస్తావా నా భార్యతో మాట్లాడాలి వాళ్ళని చంపేస్తున్నారు ప్లీజ్ అంటే మేము ఇవ్వమయ్యా మేము ఇవ్వం ఎవరు కూర్చోమన్నారు ఏజెంట్గా అట్లా అంటారు ఏంటి పిన్ని మానవత దృక్పంతో ఆలోచించండి అని అంటే మేము ఇవ్వం మీరు వాళ్ళకి వ్యతిరేకంగా కూర్చోవడం పెద్ద నేరం ఇంత బానిసత్వం అంటే మేము బానిసలమే మేము ఇంతే ఉంటాం మీరు ఎదిరించారు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు చెప్పన్నారు సార్ ఇంకా అంటే నాకు ఆత్మగౌరవం ముందు అంటే ఆత్మగౌరవం చంపుకుని ప్రతి కంటే చచ్చిపోవడం మేలు అనేది అంత దారుణంగా చంపే చంపేంత కక్ష ఏం నేను చేశానని చెప్పేసి వాళ్ళు ఏం తప్పలేదు సార్ అది కూడా ఏకపక్షంగా రిగ్గింగ్ జరుపుకునేటువంటి ఆ సిచ్యువేషన్ చూడలేక ఈ అరాచక పాలన ఇంతకాలం భరించలేక ఒక మంచి పరిపాలన రావాలి మాచర్ల బాగుండాలి ఎప్పటిలాగా బాబు గారి రూలింగ్లో ఎంత అద్భుతంగా ఉంది సార్ అది నాకంతకే ఆయన అంటే ఇష్టం బాగా లాండ్ ఆర్డర్ బాగుంటుంది ఆయన రాజ్యాంగ వ్యవస్థలు ఎంత గౌరవిస్తుంది ఇవన్నీ చూసి ఆయన వస్తే మళ్ళా చక్కగా అందరు బాగుంటారు అనేది నేను కోరుకున్నాను అందులో భాగంగా కోరుకున్నాను తప్పితే వ్యక్తిగతంగా వాళ్ళ మీద నాకు ఏం కక్ష ఉంటుంది సార్ వాళ్ళు వేల కోట్లకు అధిపతి కావచ్చు నేను ఒక కామన్ మ్యాన్ని అది ఒక దళితున్ని తర్వాత ఏమైంది తర్వాత ఏం జరిగిందంటే సార్ ఇక డిఎస్పీ గారు అక్కడ సిచ్యువేషన్ ఇమ్మీడియట్గా హెల్మెట్ చేస్తారని చెప్పేసి ఇక ఆయన వెహికల్ లో ఫాస్ట్ ఫాస్ట్ గా ఆ పోలీసులు అట్లాగే ఆ వెంకట్రామిరెడ్డి ఎంత థ్రెటన్గా ఫైట్ చేస్తున్నప్పుడు కూడా అక్కడే ఉన్నాడు అక్కడే ఉండి అప్పుడే మీద బాగా దృష్టి దృష్టి పెట్టాడు పెట్టాడు సార్ వాళ్ళ అన్నయ్య కూడా వచ్చాడు అప్పుడే పెన్నుల రామకృష్ణారెడ్డి వచ్చాడు ఆయన వచ్చి కూడా అగ్రసివ్ గా వందల మంది జనాలు ఉన్నారు పది స్కార్పియోలు ఉన్నాయి వచ్చిన తర్వాత ఇంకా ఇంకా లాభం లేదు ఇంక ఇతన్ని ఇమ్మీడియట్ గా ముక్కలు మొక్కలు నరికేస్తారని చెప్పేసి ఆయన ఆయన వెహికల్ లో నన్ను డిఎస్పీ వెహికల్ ఎక్కించుకున్నాను సార్ ఆ డ్రైవర్ కి చెప్పేసి ఇమ్మీడియట్ గా ఫాస్ట్ గా పోనీయమని చెప్పాడు సార్ ఎక్కడ తీసుకెళ్లారు అక్కడ నుంచి ఇక అక్కడ నుంచి వెలుదుర్తి పోలీస్ స్టేషన్ కి అతి వేగంగా స్పీడ్ వెళ్ళినప్పుడు నన్ను ఆ రక్షించడం కోసం అవును సార్ కేవలం నాకు ఒక సంఘటన కళ్ళ కట్టినట్టుగా బోండవమ్మ గారు బుద్ద వెంకన్న గారు ఎలా డిఎస్పి గారి వెహికల్ లో ఏమో ట్రైనింగ్ డిఎస్పీ ఆయన రెగ్యులర్ అట్లా సేవ్ చేశారు సార్ అటు ఎస్పీ గారు కూడా మధ్యలో ఏమండి నేను బూత్ దగ్గరికి వెళ్ళిపోవాలి మిమ్మల్ని అక్కడ వదిలేస్తాను మీరు వెళ్తారు అక్కడ నుంచి అంటే అదేది ఇంకా అక్కడే చంపేస్తే పోయేది కదా సార్ మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేతికి అప్పగిస్తారని ఆయన్ని రెండు చేతులు జోడించి వేడుకున్నాను తర్వాత ఇక అప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గర సరే పోనీ అని చెప్పేసి పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకొచ్చి అక్కడ ఒక కానిస్టేబుల్ ఉంటే ఎస్ఐ గారు లేడప్పుడు వీళ్ళకి త్రిటన్ ఉంది కొంచెం పోలీసులని మీరు అండగా ఉండండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పి ఆయన బూత్ భూత్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన ఆ వెహికల్లోనే నా స్టేట్మెంట్ కూడా తీసుకున్నాడు సార్ వీడియో ఇదికు మిమ్మల్ని ఇట్లా సేవ్ చేశాను కదా అని చెప్పేసి ఆయన నా స్టేట్మెంట్ తీసుకున్నాను డిఎస్ ఇంక అట్లా జరిగింది సార్ తర్వాత ఇప్పుడు నా భార్య బిడ్డల పరిస్థితి ఏంటనేది అక్కడ ప్రశ్నార్థం అయిపోయింది ఇక అప్పుడు నేను డిఎస్పీ గారికి ఫోన్ చేశాను జేసీ గారికి ఫోన్ చేశాను తర్వాత నన్ను ఎవరైతే సేవ్ చేశారు ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడు కదా సార్ ఆయనకు ఫోన్ చేశాను ట్రైన్ డీఎస్పి గారికి నా భార్య బెట్టలు ఉరికిపోయారు సార్ నన్ను అయితే నన్ను సేవ్ చేశారు నా భార్య బెడ్డలు కూడా మీ ప్రొటెక్షన్తో స్టేషన్ దగ్గర తీసుకురాని నేను వేడుకుంటే ఇక అప్పుడు ఆయన చేస్తామండి చూస్తామండి అని చెప్పేసి వెళ్ళలేదు అసలు ఏం లేదు నాన్న మీరు పోలీసులతో ఫోన్ చేశారు నాకు నేను బయటకు వచ్చాక డీఎస్పి గారిని బయటికి తెచ్చాక అక్కడ నుంచి నేను ఫోన్ రిసీవ్ చేసుకోవడం జరిగింది సార్ ఆ ఫోన్ నా దగ్గర ఉండటం వల్ల నేను ఫోన్ చేసేసి పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి నా చిన్న కొడుకు నేను ఫోన్ చేస్తే గద్గత స్వరంతో నానా చంపేస్తారు ఇంకా మాకు హోప్లెస్ ఇంకా మీరు ఎలా ఉన్నారంటే నేను సేవ్ అయ్యాను నాన్న మీరు ఎట్లా ఉన్నారంటే మమ్మల్ని ఇక్కడ పెట్టారు పక్కన మారణాయుధాలతో ఉన్నారు వాళ్ళు బయటకు వస్తే చంపేస్తారు అని బయటకు ఆపుగా సార్ అయితే నా భార్య బోర్ని ఏడ్చి ఎందుకండి ఇలా జరిగిందని చెప్పేసి ఇక చెప్పనలివి కానీ బాత్తో ఏడ్చింది ధైర్యంగా ఉండాలని చెప్పేసి పోలీసులు చెప్పినా వినలేదు సార్ చివరిగా ఇంకా వాళ్ళు పోలీసులు చేతులు ఎత్తేసారని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు పోలీసులు మనకు హెల్ప్ చేయరు ఎవ్వరు చేయరు ఇక దేవుడు దయ ఉంటే బ్రతుకుతాం లేకుంటే లేదనుకొని అక్కడ చుట్టుపక్కల చూసేసి ఒక కొంత టైం వెయిట్ చేశాక అక్కడ ఎవరు లేకపోతే ఎస్కేప్ అయ్యి వచ్చేసేయండి అని చెప్పాను సార్ అక్కడ కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ బూత్ దగ్గరికి వెళ్ళారు ఏదో అరాచకం చేయడానికి ఇక్కడ నుంచి ఉన్నవాళ్ళు ఆ టైంలో వేరే రూట్లో అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ముగ్గురు బైక్ మీద వెళ్ళిపోయారు ఎస్కేప్ అయ్యి ప్రాణాలలో ఎక్కడో కాపాడుకున్నారు సార్ ఎక్కడో దాక్కున్నారు వెళ్ళింక నువ్వేం చేసావు నేను ఇంకా ట్రై చేసే తర్వాత ఫోన్ చేసిన తర్వాత సేఫ్ అని చెప్పి నాకు వాళ్ళు సేఫ్ అని వచ్చి నేను ఇంకా ప్రాణ భయంతో సార్ చంపేస్తారని భయం పట్టుకు ఇంకా నేను నేను కూడా తలదాచుకోవడానికి అటు మిరియాల కూడా అటు హైదరాబాదు తిరుగుతూ నా ప్రాణాలు కాపాడుకుని ఈరోజు చుట్టూ అవును సార్ అయితే తర్వాత నేను బ్రహ్మారెడ్డి గారి ఇంటికి వెళ్ళాను సార్ పోలీస్ స్టేషన్ నుంచి నన్ను మూడు వందల మంది కార్యకర్తలు నా మా పార్టీ అభిమానం చెప్పేసి ఈ తెలుగుదేశం కుటుంబం నన్ను అక్కును చేర్చుకుని తీసుకెళ్ళి జోలకండే బ్రహ్మానందరెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయాను నేను ఆయన వెళ్ళినప్పుడు చాలా చలించిపోయారు బాధపడ్డారు ఈ ఈ భయానిక వాతావరణం మొత్తం కూడా ఆయన వివరించి చెప్పాను ఇప్పుడు మీకు చెప్పినట్టుగానే చెప్పిన తర్వాత ఆయన చలించిపోయి మీ భార్య బిడ్డలు ఇంతగా లైఫ్ రిస్క్ చేశావు నీకు నేను అండగా ఉంటానని చెప్పేసి ఆయన చాలా ఒక సొంత అన్నలాగా రెస్పాండ్ అయ్యారు సార్ వాళ్ళ ఇంట్లోనే నేను ఆ రోజు ఉండటం జరిగింది ఉండి సొంత వాళ్ళ కుటుంబ సభ్యులను ఎలా చూస్తారు వెల్దుర్తిలో ఆ రోజు ఉన్నాను తర్వాత అక్కడ కూడా థ్రిటన్ ఉందని చెప్పేసి అంతెందుకు సార్ మా నియోజకవర్గ ఇన్ఛార్జి జోలకండి బ్రహ్మానందరెడ్డి గారి మీద కూడా అటాక్ జరిగింది కళ్ళల్లో కారం కొట్టారు ఆయన కూడా వెహికల్ పగలగొట్టారు కొట్టారు ఆయన ఆ పరిస్థితుల్లో కూడా ఏమాత్రం భయం లేకుండా కాపాడే దాంట్లో ఆయన ప్రాణాల కంటే కూడా మా ప్రాణాలకి హై ప్రయారిటీ ఇచ్చి నా కార్యకర్తలు ఖచ్చితంగా విముక్తి కలుగుతుంది ఈ దుర్మార్గ పాలన పోతుందని మాకు ధైర్యం చెప్పి మమ్మల్ని సేవ్ చేశారు ఆయన మరి రెండు రోజులతో ఎక్కడికి ఉన్న వచ్చా చెప్పు రైట్ ఈ విషయం మొత్తం మీడియాలో వచ్చింది సార్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ ఎందుకంటే అక్కడ నాకు ఫోన్ ఇన్లో వాళ్ళకి చెప్పాను విషయం చెప్పాను అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ గౌరనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఆయన చెలించిపోయారు ఆయన నాతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు పార్టీ అండగా ఉంటుందమ్మా మీరు ఏం ఆధారపడొద్దు మీకు అన్ని విధాలుగా మీకు ప్రొటెక్షన్ ఉంటుందని ఏదో ఆయన ఫార్ ఫార్మాలిటీకి మాట్లాడలేదు సార్ కన్న బిడ్డల ఎడల ఎట్లా ఉంటుంది అంత మాట్లాడి మాకెంతో ఇష్టమైన మీరు మిమ్మల్ని మీకు రిఫర్ చేసి